హలో అండి, welcome to Sri Satya matching. Blouse item అండి. ఇంకొక కొత్త రకం, కొత్త వెరైటీస్ తీసుకొచ్చాను. చాలా బాగుంది. ఆల్ ఓవర్ వర్క్ అంటే మనకి బ్రైడల్గా ఉంటుంది. డిజైనర్ బ్లౌజ్ రెడీ చేయించుకుంటే ప్లెయిన్ శారీస్కే కాదు, మనకి ఏంటంటే ఇప్పుడు మంగళగిరి ప్లెయిన్ పట్టుది కూడా వస్తుంది. అలా ఏంటంటే మనకి ఎక్కువ బడ్జెట్లో వర్క్ చేసుకోవడం కన్నా ఇలా ఎలిగెంటెడ్గా డిజైనర్ బ్లౌజ్ ప్లాన్ చేస్తే చాలా బాగుంటుందండి. బ్లౌజ్కి అలానే ఏంటంటే మనకు ఫ్రాక్ కుట్టించుకుంటే బాడీ పార్ట్కి విత్ ఏంటంటే లెహంగా కుట్టించుకుంటే మాత్రం ఇంకా చాలా హైలైట్ అవుతుంది. ఫుల్ గ్రాండ్ లుక్ వస్తుందండి. నేను ఒక 4 కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో, మీకు చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే గోల్డ్ ఐటమ్ అయితే చాలా బాగుందండి. మనకి రెగ్యులర్గా గబుక్కుమని ఏదైనా శారీకి మ్యాచ్ అయ్యేటట్టు చూసుకునేది ఏంటంటే గోల్డ్. అలా ఇది గోల్డ్ అంటే గోల్డ్ లైట్ టిష్యూ మీద మనకి మల్టీ పర్పస్ మీద ఇలా వర్క్ వస్తుంది. కొంచెం దగ్గర పెట్టమ్మా, వర్క్ వస్తుంది చూడండి. అంతా వర్క్ బ్రైడల్గా ఉందండి బ్లౌజు. మనకు వర్క్ చేయించుకుంటే 3000 4000 అలా అయిపోతుంది. అలా కాకుండా మనకి బడ్జెట్లో ఒక 1500 1800 స్టిచ్చింగ్తో మనకి బ్లౌజ్ రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎంత బాగుందో. అలానే ఇది గోల్డ్ మల్టీ అన్నమాట. ఇది వచ్చేసి వైలెట్ షేడ్, ఎంత బాగుందో చూడండి. చూస్తుంటేనే చాలా ముచ్చటేస్తుంది. చాలా బాగుంది కదా చూడండి. మనకి ఏంటంటే హార్డ్గా కూడా ఉండదండి ఫ్యాబ్రిక్, చాలా మెత్తగా లైట్ వెయిటెడ్గా ఉంటుంది. అండ్ ఏంటంటే వాషబుల్ కూడానండి. ప్యూర్ సినాన్ సిల్క్ మీద మనకి ఆల్ ఓవర్ హెవీ వర్క్తో వచ్చింది చూడండి. వర్క్ మీకు ఎంత ఎలిగెంటెడ్గా ఉందో, ఎంత బాగుందో. అలా ఇది పర్పుల్, ఇది టమాటో రెడ్ అన్నమండి. పింక్ షేడ్ వస్తుంది. మీకు ఫోన్లో చిన్న డిఫరెన్స్ కనిపిస్తుంది రెడ్ లాగా. ఇది పింక్. పింక్ అనేసరికి మనకి గబుక్కుమని మనసు లాగుద్దండి. ఎంత బాగుందో. ఏ శారీకైనా వేసేసుకోవచ్చు, మల్టీపర్పస్. అలానే ఇది రాయల్ బ్లూ. కామన్గా వచ్చేది మనకి పింక్, రాయల్ బ్లూ అంటే కలర్స్ ఇవి. ఎన్ని శారీస్ అన్నీ ఈ కలర్స్ చూడబోతుకి ఎందుకో ఇష్టపడతాం, కలర్ అలాంటిది. చూడండి, ఒకే డిజైన్ 4 కలర్స్. ఇది మస్టర్డ్ ఎల్లో. ఈ శారీస్ ఏంటంటే అండి, ఈ డిజైనర్ బ్లౌజ్ ఏంటంటే మనకి ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే ఫ్యాన్సీలో ప్లెయిన్ వస్తున్నాయండి, బార్డర్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. సో ఆ శారీస్కి మనకి రీజనబుల్గా ఏంటంటే బ్లౌజ్ కుట్టించుకుంటే బ్లౌజ్ని పెట్టే మనకి శారీ హైలైట్ అవుద్ది. అది ఎక్కువ రేట్ అది తక్కువ రేట్ అనేది కాదు. శారీకి మ్యాచింగ్ కరెక్ట్గా బ్లౌజ్ వేస్తే పర్ఫెక్ట్ లుక్ వచ్చి చాలా బాగుంటుందండి. అది వర్క్ చేయించుకున్నామా డిజైనర్ బ్లౌజ్ చేయించామా అనేది కాదు, మనం వేసి బ్లౌజ్ని బట్టి మ్యాచింగ్ కలర్స్ని బట్టి పర్ఫెక్ట్గా ఉంటుందండి ఫిట్టింగ్, చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా అలా బ్లౌజ్ మనం డిజైన్ చేయించుకోవడానికి.
అంటే అందరూ మగ్గం వర్క్ చేయించలేరు కదా, డిజైనర్ వేసుకోవాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి అందరికీ కూడా మంచి ఆఫర్ అండి. అంటే ప్రైజ్ కూడా చాలా రీజనబుల్ ప్రైజ్, అంటే కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలానే ఈ కలర్స్, ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. చిన్న లైక్ కూడా చేయండి. Thank you.